హలో హాయ్ అందరికీ, welcome to my channel. ఈ వీడియోలో తెలంగాణ స్టైల్ ariselu అనేది ఎలా చేయాలో చాలా సింపుల్ వేలో చూపిస్తానండి. ఇలా చేశారంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. కొంతమంది ariselu చేస్తే గట్టిగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా చేయండి, మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా చాలా సాఫ్ట్గా అనేది వస్తాయి. దీనికోసం నేను టూ కేజీస్ రైస్ తీసుకొని మంచిగా నీట్గా ఇలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుగు పెట్టుకోవాలి. పైన మీకు కొంచెం నల్ల నల్లగా చెత్తలాగా వస్తుంది కదా, అదంతా పోయేలాగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత ఇది మనం ఇలా వడగట్టుకోవాలి. ఎందుకంటే బియ్యం అనేది తడిగా ఉండకూడదు, అప్పుడే పిండి మనకు మెత్తగా రావడం జరుగుతుంది. ఇలా వడగట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా మెత్తగా పిండి పట్టించుకోవాలి. ఇలా మెత్తగా ఉంటే ariselu సాఫ్ట్గా వస్తాయి. నేను టూ కేజీస్ ariselu కోసం వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం అనేది తీసుకుంటున్నా. ఇలా బెల్లం అనేది కొంచెం తక్కువనే తీసుకోవాలి. బియ్యం రెండు కేజీలు, బెల్లం రెండు కేజీలు తీసుకుంటే ఏమవుతుందంటే పాకం అనేది చాలా లూజ్గా అయిపోతుంది. కాబట్టి నేను టూ కేజీస్ రైస్కి వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా. ఇలా నీట్గా తురిమి పెట్టుకొని ఇలా ఒక మందమైన గిన్నెలో మనం తురిమిన బెల్లాన్ని ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేసిన దాంట్లోకి కొంచెం సాల్ట్, మరీ ఎక్కువ వద్దు, మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా దాన్ని తీసుకుంటే సరిపోతుంది. దీని తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది యాడ్ చేస్తున్నా. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చిన యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఇట్లా కొంచెం కచ్చపచ్చగా దంచిన ఒక పది ఇలాచీలు అనేది యాడ్ చేస్తున్నా. దీని తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది పానకం అనేది ఈజీగా రావడం కోసం కొంచెం కొంచెం ఒక గ్లాస్ అనే వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టి మంట పెట్టి తర్వాత దీన్ని మనం ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా పెట్టుకొని ఇలా ఒక మందమైన గంట తీసుకోవాలి. గంట అయినా పర్లేదు, లేదంటే చెక్కతో ఉంటాయి కదా తెడ్డు లాంటివి, అలాంటివైనా పర్లేదు. ఎందుకంటే మనం పిండి కలిపేటప్పుడు ఇవి చాలా యూజ్ అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ సగం బెల్లం అనేది కరిగిపోయింది. ఇలా కొంచెం కొంచెం ప్రెస్ చేస్తూ మనం తిప్పడం వల్ల బెల్లం అనేది ఇలా తొందరగా మెల్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. పాకం అనేది రావడం స్టార్ట్ అవుతుందండి. ఇలా నురగ నురగలుగా వచ్చిందంటే పాకం రావడం స్టార్ట్ అయిందని అర్థం. ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మధ్య మధ్యలో మనం ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. ఆల్మోస్ట్ పాకం వచ్చిందండి. ఇంకొక టూ మినిట్స్ చూద్దాం. చాలామంది పాకం అనేది ఇలా ముద్దలాగా వస్తేనే పాకం అయింది అంటారండి. అలా రావనవసరం లేదు. ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా కొంచెం వచ్చినా సరిపోతుంది. ఇలా వచ్చి ఇలా వస్తే సరిపోతుంది. ఇందులోకి పిండ పాకం అనేది చల్లారకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మనం ముందుగానే పట్టించి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలి. సైడ్స్కి ఏమైనా పిండి ఉంటే కూడా అది కూడా దాంట్లోకి తోస్తూ చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా పిండి అనేది మంచిగా కలపాలి.
ఇట్లా నీట్గా ఇట్లా సైడ్కు అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి కలుపుకుంటూ సైడ్స్కి ఏమైనా ఉంటే పిండిలో కనుక్కుంటూ మంచిగా సాఫ్ట్గా కలపాలి. ఇది ఇంకా కొంచెం సాఫ్ట్ రావడం కోసం నేను పూరి పిండి అనేది యాడ్ చేస్తున్నా. ఇలా పూరి పిండి అనేది యాడ్ చేయాలండి. చపాతీ పిండి అనేది యాడ్ చేస్తే చాలా గట్టిగా వస్తుంది. ఇది కూడా యాడ్ చేసిన తర్వాత ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా మంచిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా పిండిని అనేది కలుపుకోవాలి. ఒకసారి ముద్ద పడుతుందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా కొంచెం తీసుకొని ఇలా మనకు ఆయిల్ అనేది తడపకుండా ఇలా ముద్దలాగా రావాలి. వచ్చేసింది. అది పక్కన పెట్టి ఒక కడాయి పెట్టి అది హీట్ అయిన తర్వాత మనకి ఇది ఫ్రై చేసుకోవడానికి సరిపోయేంత ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఇందాక పక్కన పెట్టిన పిండిలోంచి ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలుగా తీసుకుంటూ మనకి ఏ సైజ్ కావాలంటే అలా, ఇది ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దానిపైన పెట్టి ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. లేదంటే గ్యారెల మిషన్ ఉంటుంది కదా, దాంట్లో అయినా మనకు నచ్చినట్టుగా ప్రెస్ చేసుకోవచ్చు. బట్ ఇలా చేతులతో చేయడం వల్లనే చాలా మంచిగా అనేది వస్తుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి నీట్గా టర్న్ చేసుకుంటూ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన దాన్ని కొంచెం హీట్ అయిన ఆయిల్లో ఇలా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేస్తూ ఉండాలి. ఆయిల్ అనేది మరీ హీట్ అవ్వని అవసరం లేదు. ఇలా వేసిన వాటిని మధ్య మధ్యలో అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో పొంగి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మీకు వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చినంత వరకు ఉంటే సరిపోతుంది. ఇది తీసి పక్కన పెట్టుకొని సేమ్ ప్రాసెస్లోనే మిగతా పిండిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చెప్పిన విధంగా ట్రై చేశారంటే ఈసారి చాలా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా మీకు అరిసెలు అనేవి వస్తాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. Thank you for watching. Thank you.